ఉభయ గోదావరి జిల్లాలో గ్రాడ్యుయస్ ఎన్నికలు నోటిఫికేషన్ కూడా ఇస్తున్నారు ప్రజెంట్ ఓటర్ల నమోదు కార్యక్రమం జరుగుతుంది ఇప్పటివరకు ఎప్పుడు కూడా నేను ఏ పార్టీ తరఫున కానీ గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా దీనికి కూడా పోటీ కనుక ముందుకు రాలేదు వెనకాల నుండి నడిపా ఈరోజు గ్రాడ్యుట్స్ ఎన్నికలకు ఉభయ గోదావరి జిల్లా దానికి నేను పోటీకి రెడీ అయ్యి మీ అందరి సమక్షంలో వేళ ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది నాకు పార్టీ సంబంధం లేదు నేను ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగానే పోటీ చేస్తున్నాను నేను ఆ దృష్టికి వచ్చిన ప్రతి సమస్య కూడా గ్రాడ్యుయేట్స్ అవ్వచ్చు చాలా నిరు నిరుద్యోగులు చాలామంది ఉన్నారు మా రాష్ట్రంలో వాళ్ళందరి తరఫున కూడా నేను పోరాడి వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఏది ఇచ్చినా నేను ముందుండి నిలబడి చేసి తీర్తాను గతంలో చాలామంది రకరకాలు చెప్పుకుంటారు ఎవరు కూడా నేను అలాంటి మాటలు చెప్పను మీ అందరికీ తెలుసు చెప్పిందే నేను చేస్తాను చేయలేదే అవుతే నేను చెప్పను అసలు అలాగే కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి మేము మీరు కూడా చూసారు నేను ఫ్లాట్స్ వచ్చినప్పుడు నేను ఏ రకంగా కష్టపడ్డాను ఎంతమందికి రోజు అన్నదానం చేసామో తెలుసు అలా కరోనా కష్టకాలంలో కూడా ఎంతమంది ఆదుకున్నాం దాదాపు మూడు వందల మంది నాలుగు వందల మంది హాస్పిటల్లో జాయిన్ చేసి ఏ ఒక్క కూడా చిన్న ఇబ్బంది కూడా కలెక్టర్గా చేసిన ఆ రోజున కూడా అందుకే అలాగే ప్రతి కార్యక్రమం కూడా ఎవరికి ఒంట్లో బాగుందండి బాగుంది నా సాయం నా శాతం సాయం చేయడం స్కూల్స్ లో విద్యార్థులు కూడా ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన ప్రతి ఇరు కూడా ప్రకటన చేస్తున్నాం అదే కదా ఎవరికి చిన్న వచ్చినా వెంటనే మనం వెళ్ళి చేస్తాం అదే రకంగా ఎక్కడి నుంచి కూడా అదే కార్యక్రమం చేస్తాను డిఎస్సి కూడా గత ప్రభుత్వం ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి ఇచ్చి వాళ్ళందరూ తీసుకునేలా మనం ప్రయత్నం చేసి అసెంబ్లీలో దేంట్లో కూడా గట్టిగా పోరాడతాం వీళ్ళ గురించి ఏ రకంగా పోరాడి వాళ్ళ కష్టకాలంలో నిలబడి బాధ్యత నేను తీసుకుంటాను కూడా చేసి మళ్ళీ మీరు చెప్పింది మీరే చూసి వరకు కూడా నేను అలాంటి మాటలు చెప్పను నా సాయశక్తిలో కూడా ఎవరికి ఆబాద్ వచ్చినా సరే దాంట్లో నిలబడి అందరం కష్టం చేసి కూడా వాళ్ళ తరుగు పోరాడతాను ముందు ఫస్ట్ నిలబడి చూసి మీరు ఒక్క నేను ఏ ఏ పనైనా పట్టుకున్నానంటే దాని ఆ పని కంప్లీట్ అవరుగా నిద్ర గత ప్రభుత్వంలో కూడా మా ఊరు బ్రిడ్జ్ రావడానికి కూడా నేను సాయ చాలా కృషి చేసాను దాని మీద ప్రభుత్వంలో ఉండి కూడా ప్రభుత్వానికి వ్యతిరేకం కూడా నిరార్ధ్యక్ష చేయటం ఇక్కడ రాష్ట్రాలలోకి చేయటం కొంచెం అడావులు చేసి ఎన్నో ఒడిదుడిని ఎదుర్కొని మా ఊళ్ళో బ్రిడ్జ్ పడేలా నేను ప్రయత్నం చేసాను అది ఈరోజు కూడా ఆల్రెడీ కంప్లీట్ అవుతుంది చిన్న విషయంగా డెబ్బై కోట్ల రూపాయలు